పరిగెత్తు. ట్రైన్ ట్రైన్ ఇంటికి వెళ్ళాలి. బుక్ ఇచ్చింది, అది బ్లాగ్ చేద్దాం అనుకున్నా, క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అది సంగతి. గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు మనది మెము సిరీస్ భాగంగా అయితే Vijayawada నుంచి Rajahmundry వరకు అయితే మనం మెము ట్రైన్లో అయితే జర్నీ చేయబోతున్నాం. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మీరు ఏదన్నా ట్రైన్ నేమ్ చెప్తే నేను ఆ ట్రైన్ జర్నీ అనేది చేస్తాను. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి టికెట్ తీసేసుకుందాం. ఏంటి 07459 Vijayawada Rajahmundry cancel. మన ట్రైన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం జర్నీ చేయబోయే ట్రైన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది మెమోది. కాకపోతే మళ్ళీ మార్నింగ్ ఉందన్నమాట 3:15కి. అప్పుడైతే ఆ ట్రైన్ జర్నీ చేద్దాం మెమో ట్రైన్ది. అందుకే నేను ఇంక ఎందుకు రైల్వే స్టేషన్లో అని చెప్పేసి బీసెంట్ రోడ్డు వచ్చాను. ఇక్కడైతే మంచి కలర్ఫుల్గా ఉంది, మంచి మంచి బ్యానర్లు వేసి ఉన్నారు. ఇవాళ కొంచెం ఎక్కువ ఉన్నట్టున్నారు జనాలు, వీకెండ్ కాకపోయినా సరే ఫుల్ క్రౌడ్ ఉన్నారు భయ్య. చాలా అంటే చాలామంది ఉన్నారు. ఏదైనా ఇక్కడ సవక సవకే. నాకైతే బాగా ఆకలేసింది. ఇంకా మన ఈ స్ట్రీట్కి వచ్చేసాం Vijayawadaలోది. ఏదన్నా తిందాం, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ 3:15 AM దాకా ఉండాలి కాబట్టి ఏదో ఒకటి వేసేద్దాం. నేనైతే ఆల్ మిక్స్ తీసుకున్నాను, 200 రూపీస్ అయితే పడింది. ఇది నేతి బిర్యానీ అంట, మారేడు మళ్ళీ. నేను ఫుడ్ తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే Vijayawada బస్ స్టాండ్లో టైం స్పెండ్ చేసి కరెక్ట్గా 2:30కి అయితే మళ్ళీ Vijayawada railway స్టేషన్కి వచ్చాను అనమాట. ఇదైతే మనకి ఎర్లీ మార్నింగ్ 2:30 AM visuals. అమ్మయ్య, ఈ ట్రైన్ అయితే ఉంది. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేపటికి 07768 అనమాట. ఇది కూడా నైట్ ట్రైన్లా క్యాన్సిల్ చేస్తారనుకున్నాను, అట్లీస్ట్ ఇది ఉంది. నేనైతే టికెట్ బుకింగ్ కౌంటర్ దగ్గర తీసుకున్నాను. టికెట్ ప్రైస్ వచ్చేపటికి 35 రూపీస్ అనమాట. అడిగి మనం Rajahmundryలో ఉండాలి. మనకి 7:25 ట్రైన్ అయితే క్యాన్సిల్ చేశారు. ఏం సర్లే అలాగో వచ్చాం కదా, ఏదో వ్లాగ్ చేద్దాం అని చెప్పేసి నేను ఈ ట్రైన్ కోసం వెయిట్ చేశాను అనమాట. ఇది మనకి ఎర్లీ మార్నింగ్ Vijayawadaలో 3:15కి ఉంటుంది. Rajahmundryకి వెళ్ళేపాటికి 9:30 అలా అవుతుందన్నమాట. ఇంకా ట్రైన్ లోపలికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే ట్రైన్ అనేది మనకి వచ్చేసింది. ఇదిగోండి మన ట్రైన్ అయితే రెడీగా ఉందన్నమాట. ప్లాట్ఫామ్ నెంబర్ 2లో అయితే వచ్చేసింది. ఎగ్జాక్ట్గా మనకి 3:15కి అయితే ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తానికి అయితే ట్రైన్ ఎక్కేసాం. 25 మినిట్స్ ఉందన్నమాట ఈ ట్రైన్ అనేది మనకి ఇక్కడ నుంచి మూవ్ అవ్వడానికి. మనకి ట్రైన్ అంతా చూసుకోవచ్చు, ఫుల్ ఖాళీ ఉందన్నమాట. ఫుల్ ఖాళీ, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు పడుకొని. చూసుకోవచ్చు, ఎవ్వరు లేరు జనాలు అయితే, చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా తక్కువ మంది ఉన్నారు, అసలు లేరు. కోచ్ కనీసం ఒక 5-10 మంది కూడా లేరు, అంత ఖాళీగా ఉంది.
ఏ జంబలకడి జారు మిఠాయా, ట్రైన్ అంతా ఖాళీ లేరా, ఖాళీ, ఫుల్ ఖాళీ. ఎక్కడైతే ఇంకా దెయ్యాలు కూడా ఉండవేమో, అంత ఖాళీగా ఉంది చూసుకోవచ్చు, ఫుల్ ఖాళీగా ఉంది ట్రైన్ అయితే. మనకి ఈ మెమో ట్రైన్స్లో ఇదే స్పెషాలిటీ అనమాట. నాకు Vijayawada నుంచి Rajahmundry వరకు చూసుకుంటే 35 రూపీస్తో అయితే మనం 150 కిలోమీటర్స్ని అయితే ట్రావెల్ చేయబోతున్నాం ఈ ట్రైన్లో అయితే. అది కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ట్రావెల్ చేయబోతున్నాం. టోటల్ అయితే మనకి Vijayawada తర్వాత మొత్తం 12 స్టేషన్స్ ఉన్నాయి. రాజమండ్రితో కలుపుకుంటే మనకి 13 స్టేషన్స్ అనమాట. సో మన ట్రైన్ అయితే 13 స్టేషన్స్లో ఆగిద్ది, ఎందుకంటే ఇది ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి ప్రతి స్టేషన్లో అయితే ఆగిద్ది అనమాట. అండ్ ఆల్మోస్ట్ అయితే ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. మన ట్రైన్ అయితే 3:15కి Vijayawadaలో స్టార్ట్ అవ్వాలి, 3:40 అవుతుంది, ఇంకా కదలలేదు. అర్థమైపోయింది దీని సీన్ అర్థమైపోయింది, ఇంకా ఇది ముందు ముందు ఎలా వెళ్ళిద్దా అని చెప్పేసి అర్థమైపోయింది. ఇంకా తోపుడు బండిలాగానే అర్థమైపోయింది అనమాట. మనకంటే ముందు ఆ ట్రైన్ రాలేదు, మనకంటే వెనకొచ్చింది, మనకంటే ముందు వెళ్ళిపోతుంది అనమాట ఆ ట్రైన్. ఇప్పుడు ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది, మనది ఎప్పుడు వెళ్ళిద్దో. నేనైతే ట్రైన్లో ఛార్జింగ్ సాకెట్స్ కోసం అండ్ బాత్రూమ్స్ కోసం చూశాను, వీళ్ళైతే నిద్రపోయారు. చూశారు కదా, నేనైతే లాస్ట్ టైం 2 మెమో ట్రైన్స్ ఎక్కాను. వాటిల్లో అయితే మనకి ఛార్జింగ్ పోర్ట్స్ ఉన్నాయి కానీ పనిచేయలేదు, కానీ బాత్రూమ్స్ అయితే మాత్రం ఉన్నాయన్నమాట. కానీ ఈ మెమో ట్రైన్లో అయితే మనకి ఛార్జింగ్ పోర్ట్స్ లేవు, బాత్రూమ్స్ లేవు. నాకేంటో పొట్ట ఇప్పుడే గొడగొడ అంటుంది. మరి ఇదేమో నిదానంగా వెళ్ళేలాగా ఉంది ట్రైన్ అయితే. ఏటైద్దో ఏంటో నాకేం అర్థం కావట్లా, చూద్దాం. మనమైతే వెళ్ళి వాటర్ పట్టుకుందాం ట్రైన్ కదలడానికి. నిదానంగా చల్లగా ఉన్నాయి. ఉందా ఫోను? రింగ్ అయిందా ఏమన్నా? రింగ్ అయిందా లేదా? పొయ్యి ఉండిద్ది బాబాయ్, అయితే పొయ్యి ఉంటుంది, పొయ్యి ఉంటుందా?
పొద్దున పోయి ఉంటారు.
మీరు ఎక్కడ ఇప్పుడే ట్రైన్ ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు, అప్పుడే ఎలా నిద్రపోయారు?
నేను పడుకున్నాను. ఆ?
టచ్ ఫోనా కీప్యాడ్ ఫోనా?
పెద్దది ఇటువంటిది.
అవునా? అసలు ఇప్పుడు స్టార్ట్ అవ్వకముందే మీరు ఎలా నిద్రపోయారు? అసలే నైట్ ట్రైన్లు అంటే దొంగలు ఉంటారు, మీరు పడుకుంటే అలాగా. బాబాయ్ అయితే ఫోన్ ఎత్తుక్కుంటున్నాడు. నా ఫోన్తో అయితే మళ్ళీ ఇంకోసారి రింగ్ ఇస్తున్నాను, చూడండి పాపం. ఇష్యూ ఏంట్రా అంటే నా దగ్గరికి ఆ పెద్ద ఆయన వచ్చాడనమాట. ఆ పెద్ద ఆయన వచ్చి నాది ఫోన్ పోయింది, ఇలా పడుకున్నాను, ఫోన్ కొట్టేశారని చెప్పేసి అడిగితే నన్ను ఫోన్ చేయమన్నాడు. సర్లే అని చెప్పేసి చేశాను అనమాట. కాకపోతే ఫోన్ అనేది రింగ్ అవుతుంది. నేను అనుకోవడం ఏంటంటే అక్కడ ఏమన్నా పడేసాడేమో అనుకున్నాను, కానీ ఫోన్ అయితే స్కామ్ వేసినట్టే ఉంది.
ఎవరైనా నైట్ జర్నీ చేసేటప్పుడు మీరైతే మీ ఫోన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. నేను అందుకే నాకు ట్రైన్ మిస్ అయినా 7ంటి ట్రైన్ది 3 వరకు నేను స్టేషన్లోనే ఉన్నాను, అక్కడక్కడ తిరిగాను. కానీ నేనైతే నిద్రపోలేదు, ఇప్పుడు కూడా నిద్రపోను జర్నీ కంప్లీట్ అయ్యే వరకు. ఎందుకంటే ఈ మెమూ ట్రైన్స్లో ఏంటంటే దొంగలు ఎక్కువ ఉంటారనమాట. ఎందుకంటే సీసీ కెమెరాస్ ఏం ఉండవు ఇలాంటి ట్రైన్స్లో. అందుకని చెప్పేసి ఇందులో జర్నీ చేసే వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పోయిందంటే ఇంక మనం ఎంత అరిచి గీ పెట్టుకున్నా సరే వస్తువు అనేది రాదు. వస్తువు అనేది మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, మన వస్తువు కాబట్టి. అదనమాట సంగతి. మీరు కూడా జాగ్రత్త ఇలాంటి మెమూ ట్రైన్స్లో జర్నీ చేసేటప్పుడు మీ వస్తువులనే జాగ్రత్త చూసుకోండి. ఈ ట్రైన్ కదలదు, ఈ ట్రైన్ ఇప్పుడల్లా కదిలేలా లేదు. టైం 4 అవుతుంది, 3:15 స్టార్ట్ అవ్వాలి. కనీసం సోర్స్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడో చోట ఆపుతారు. కానీ ఇక్కడ ఏంట్రా అంటే అసలు సోర్స్ స్టేషన్లోనే ఆపి పడదొబ్బారు. 45 నిమిషాలు ఆపేసాడు. మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఏంటో నాకేం అర్థం కావట్లా. అన్ని ట్రైన్ అనౌన్స్మెంట్స్ వస్తున్నాయి వెళ్ళిపోవడానికి, ఒక్క ఈ ట్రైన్ది తప్ప. రేపు దయచేసి వినండి, దయచేసి వినండి అంటారు తప్ప, దయచేసి ఆ ప్లాట్ఫామ్ 2లో రాజమండ్రి వెళ్ళే ట్రైన్ ఉంది, దాన్ని స్టార్ట్ చెయ్యండి. స్టార్ట్ చేశారు, అమ్మయ్యా ఆన్ చేశాడు ఇంజన్. అది అలా అన్నామో లేదో స్టార్ట్ అయిపోయింది. మామూలుగా ఉండదు మనతోటి. పోనీ అమ్మ పోనీ, లేట్ అయింది పోనీ ఇప్పటికే. ట్రైన్ అయితే ఇప్పుడే విజయవాడ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడే కదరా స్టార్ట్ చేశారు, ఒక 2 మీటర్లు ఏంగానే ఆపేశారా. ఏట్రా ఇది, ఇలా అయితే ఎలా రా మేముగా. మళ్ళీ ఒక 5 నిమిషాలు స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే 4:07కి అయితే స్టార్ట్ అయిందనమాట విజయవాడ జంక్షన్ నుంచి. తర్వాత మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేపాటికి గన్నవరం అనమాట. చూశారు కదా, విజయవాడ స్టేషన్ నుంచి ఈ ట్రైన్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. విజయవాడ దాటక ముందే దొంగలైతే ఆ పెద్ద ఫోన్ అనేది కొట్టేశారు పాపం. సో మీరు కూడా ఎవరైతే మెమూ ట్రైన్స్లో, ఎస్పెషల్లీ మెమూ ట్రైన్స్లో ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో మీరు మాత్రం నైట్ టైమ్స్ అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ట్రైన్స్లో అయితే దొంగలు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. చెప్పలేం ఏ టైంలో ఏం జరిగిద్దో, జాగ్రత్త ఉండాలి. మనదైతే ఫస్ట్ స్టేషన్గా గన్నవరం స్టేషన్లో వచ్చి స్టాప్లో ఆగిందనమాట, ప్లాట్ఫామ్ నెంబర్ 2లో అయితే. ఇదైతే మనకి నూజివీడు అనమాట. నూజివీడికి గంట లేట్తో అయితే మన ట్రైన్ అనేది వచ్చింది. Good morning.
నాకైతే నూజివీడు స్టేషన్ తర్వాత బాగా నిద్ర వచ్చిందనమాట. దాంతో మధ్యలో అయితే 2 స్టేషన్స్ అనేవి స్కిప్ చేసాం. ఆ స్టేషన్స్ ఏంట్రా అంటే పవర్పేట ఒకటి, ఏలూరు ఒకటి అనమాట. మన ట్రైన్ అయితే ప్రస్తుతానికి 40 మినిట్స్ డిలేతో నడుస్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే మనకి పుల్లా స్టేషన్లో వచ్చి ఆగింది. ఇక్కడ మనకి క్రాసింగ్ పడినట్టుంది. ఒక 5 మినిట్స్ అయితే ఆపారు. ఇప్పటిదాకా వచ్చి ఇంక ఎవరైతే పని కానీ లేదో వాళ్ళైతే అందరు పని కానీ ఇచ్చారనమాట. పని కానీ ఇవ్వడం అంటే సుస్సుకి వెళ్ళారు. ఇంక ఇటు ఇదంతా చూడొచ్చు, అంతా చెట్లు ఉన్నాయి కాబట్టి వెళ్ళారు, పని కానీ ఇచ్చారు. నేను కూడా పని కానీ ఇచ్చి ట్రైన్ ఎక్కుదాం. మనకి క్రాసింగ్ పడిన ట్రైన్ అయితే ఇదే అనమాట. నేను చూద్దామన్నా సరే, కెమెరా స్లో చేసి చూద్దామన్నా సరే అసలు బ్లర్ వస్తుంది. అసలు ఏ ట్రైన్ అర్థం కావట్లా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఇది ఏ ట్రైన్. క్రాసింగ్ తర్వాత మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిందనమాట ఇప్పుడే ఒక 10 మినిట్స్ తర్వాత. ఈ స్టేషన్లో అయితే పుల్లా స్టేషన్లో ఒక 10 మినిట్స్ ఆపారు. అండ్ స్టేషన్ కూడా బాగుంది. బా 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 అరే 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 ఏముందరా నేచర్. ఎక్స్పెషల్లీ ఇప్పటివరకు నేను చూసిన వ్యూలో అయితే, అంటే ఈ ట్రైన్లో ఇది మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. ఫ్రంట్ అయితే మనకి సన్ రైజ్ అవ్వడం అండ్ ఇక్కడైతే లైట్ లైట్గా ఫాగులు ఉండడం చెట్ల మీద భలే ఉంది వ్యూ అయితే మాత్రం. పుల్లా స్టేషన్ తర్వాత క్యాగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు అయితే. అక్కడ చూడండి కాలువలా ఉంది, అది కూడా భలే ఉంది. బాబా బాగుంది. మీకు నచ్చిందా? మీకు ఎలా అనిపించింది ఈ వ్యూ? కింద కామెంట్ చేయండి, మర్చిపోద్దు. Welcome to Chebrolu station. Chebrolu తర్వాత ఇంకా మనకి 5 స్టేషన్స్ ఉన్నాయన్నమాట. 5 స్టేషన్స్ తర్వాత మనకి Rajahmundry అనేది వచ్చింది. ట్రైన్ అయితే డీలేగానే నడుస్తుంది, 45 మినిట్స్తో అలా. ఎంత లేగిగాళ్ళు ఉన్నారంటే చూడండి భయ్యా, ఇదిగోండి. ఇదేంట్రా నాయన, ఇందాకకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఫాగ్ ఉంది. అబ్బా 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 భలే ఉందిగా విజువల్ అయితే. రియాలిటీలో మాత్రం కెవ్వు ఉంది. మీకైతే స్క్రీన్ మీద ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా ట్రైన్లో వ్లాగ్ చేసేటప్పుడు, అంటే ట్రైన్లో నేను కూర్చున్నప్పుడు ఆ సన్ రైజ్ కానివ్వండి, ఇక్కడైతే ఫాగ్ కానివ్వండి, ఎంత చల్లగా ఉందో అసలు భలే ఉంది నాకైతే. అబ్బా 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 చూడండి మనకి చెట్లు అయితే అసలు ఏం కనిపించట్లేదు ఫాగ్ వల్ల. దగ్గరికి వస్తూ ఉంటే మనకి చెట్లు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఫాగ్తో మొత్తం కప్పేసింది, అందుకే మనకి దగ్గరకు వచ్చిన తర్వాత మనకి క్లియర్ విజిబుల్ అవుతున్నాయి అన్నమాట చెట్లు అయితే.
బాబా భలే ఉందిరా. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది ఇది మాత్రం కేక. ఇక్కడైతే మనకి పొలాల్లో నీళ్ళు ఉన్నాయి, చేపల చెరువులు అనుకుంటా. ఇది కూడా చేపల చెరువు, రొయ్యల చెరువు, నాకైతే తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అది అనుకుంటున్నా. మన ట్రైన్ అయితే ఇప్పుడే బాదంపూడి స్టేషన్కి వచ్చింది. చూసారు కదా, ట్రైన్లో మనకి బాత్రూమ్ లేవని చెప్పేసి కూర్చున్న దగ్గరే సుస్సు పోసేసారనమాట. మరీ గలీజ్గా ఉన్నారు భయ్య. అంటే మా టీనేజ్ వాళ్ళు కాదు, బాగా కొంచెం ఏజ్ అయిన వాళ్ళు. అరే నాకు ఎర్లీ మార్నింగ్ అయితే డబ్బా వచ్చిద్దిరా. ఈ ట్రైన్లో డబ్బా లేదు, బాత్రూమ్ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. చాలా అంటే చాలా అర్జెంట్ వస్తుంది. చుట్టుపక్కలకి వెళ్ళి పని కానిద్దామన్నా ట్రైన్ వెళ్ళిపోయిద్దామో అని చెప్పేసి భయమేస్తుంది. ఏం చేయాలి అమ్మా, ఏం చేయాలో అర్థం కావట్లేదు రా నాయన. ట్రైనుల్లో బాత్రూమ్ ఉండేది బెస్ట్ నాయన. ఇది బాత్రూమ్ లేవు దీనికి. మెమో ట్రైన్స్కి ఆల్మోస్ట్ ఉంటున్నాయి బాత్రూమ్లు, కానీ ఈ మెమో ట్రైన్కి అయితే లేదన్నమాట. చాలా కష్టం. నాకే కాదు, చాలా అంటే చాలామంది ఎర్లీ మార్నింగ్ బాత్రూమ్కి వెళ్తారు కాబట్టి కనీసం 8 కోచెస్ ఉన్నాయి. 8 కోచెస్లో కనీసం 2 కోచెస్కి ఇచ్చినా సరే బాగుండు బాత్రూమ్స్ అనేవి. బాత్రూమ్స్ లేవు. మనకి ట్రైన్ వెళ్ళిపోయినా ఇంకో క్రాసింగ్ ఉంది. 3 ట్రైన్లు క్రాసింగ్ దాటి వెళ్ళినాయి భయ్య, ఒకటి కాదు రెండు కాదు, అయినా ఇంకా కదల్లా. వారు ఒక గంట సేపు ఆగిద్దని చెప్పేసి ఇంటిమేషన్ ఇచ్చుంటే కనీసం ఆ తుప్పల్లోకి వెళ్ళేసి పనిగా నిచ్చుకొని వచ్చాను భయ్య డబ్బా. ఇదైతే మనకి 4th train, అంటే 4th crossing అనమాట మనకి. ఇంకోటి రండిరా రండి. మళ్ళీ ఇంకోటి. మన ట్రైన్ అయితే ఆల్మోస్ట్ 9 క్రాసింగ్స్ బాదంపూడి దాటుకున్న తర్వాత అయితే తాడేపల్లిగూడెంకి ఎంటర్ అయిపోయిందన్నమాట. తాడేపల్లిగూడెం ఓవరాల్ స్టేషన్ అయితే ఇదే. బాయ్ బాయ్ తాడేపల్లిగూడెం, మళ్ళీ కలుద్దాం. అక్కడ స్కై అంతా బ్లాక్గా ఉంది, అన్న వాన పడిద్దేమో. వాన పడితే మాత్రం భలే ఉండిద్ది ఎండాకాలంలో. అప్పుడప్పుడు పడుతుంది, మనకి పడితే బాగుండు.
Welcome to Pasivedala station. ఇక్కడైతే జనాలు ఎవరు లేరు ఎక్కేవాళ్ళు. మనకి ఇప్పుడైతే ఎటువంటి ఫాగ్ లేదు, మంచిగా ఎండ వచ్చింది. ఎందుకురా బాబు ఈ ఎండ జనాల్ని సావగొట్టడానికి? కాకపోతే కొద్దిసేపు ఇంకా లేట్గా ఫాగ్ ఉంటే బాగుండు, కానీ అలా ఉండదుగా. అండ్ అక్కడైతే మనకి మధ్య మధ్యలో పూరు గుడిసెల్లో ఉన్నాయి, అవి అయితే ఫార్మర్స్ అనుకుంటా హౌసెస్. ట్రైన్ స్కిప్పింగ్ సౌండ్ భలే ఉంటుంది, వినండి, అని వస్తుంది. Welcome to Kovvur railway station. Finally మన ట్రైన్ అయితే గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తుంది అనమాట. ఈ బ్రిడ్జ్ మీద ఆపితే బాగుండు, మంచి విజువల్ వచ్చిద్ది మన ఫోన్కి అయితే. చూద్దాం ఆపుతారేమో. వావ్ వావ్, చాలా బాగుంది. నేనైతే ఫర్ the first time ఈ బ్రిడ్జ్ మీద నుంచి ట్రావెల్ అవుతున్నాను అనుకోకండి, ఒకసారి అయ్యాను. కాకపోతే నైట్ టైం అయ్యేపాటికి నాకైతే విజువల్ అంతేం కనపడలేదు. కానీ ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ బ్రిడ్జ్ అయితే, గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ పాయింట్ అయితే బాబ్బా సూపర్ ఉంది, మామూలుగా లేదు. నాకైతే అక్కడ కింద దిగేసి ఆడుకోవాలని ఉంది. ఆ ఇసుక ఉంది కదా, ఆ ఇసుకల దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అలా తిరిగేసి అక్కడక్కడ ఆడుకోవాలనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. బాబ్బా సూపర్ ఉందిగా. కింద నీళ్ళు అయితే మనకి తక్కువగానే ఉన్నాయి. అయ్యగోండి నీళ్ళు అంతేం లేవు బ్రిడ్జ్ కింద, తక్కువగా ఉన్నాయి. వ్యూ మాత్రం అదిరిపోయిందబ్బా, నాకు చాలా బాగా నచ్చింది. ఇదేంటి బెండులాగా ఉంది అతను ఎక్కింది. ఇక్కడైతే మనకి పడవ అతను ఉన్నాడు, అక్కడ ఆయన స్విమ్మింగ్ చేస్తున్నాడు. అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అదైతే మనకి పుష్కర ఘాట్ అంటారనమాట. జనాలు అయితే బాగానే ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ బాగున్నారు, భలే ఉంది ఇది కూడా. ఇక్కడికి వెళ్తా నేను ట్రైన్ దిగేసినాక కొద్దిసేపు అలా రిలాక్స్ అవుతా అక్కడికి వెళ్ళి. Welcome to Godavari railway station. అయితే గంటకి కేవలం 25 స్పీడ్తోనే వెళ్తుంది. చాలా అంటే చాలా నిదానంగా వెళ్తుంది. మనం సైకిల్ తొక్కితే ఎంత స్పీడ్ వెళ్తుందో అంత స్పీడ్లో వెళ్తుంది అనమాట. అంతేకాకుండా ఈ ట్రైన్కి క్రాసింగ్స్ ఎక్కువ. ప్రతిదానికి దీన్నే ఆపుతారు. ప్రతిదానికి చిన్న కొడుకుని అన్నట్టు ఇంట్లో ప్రతిదానికి దీన్నే ఇలాంటి మెమో ట్రైన్స్ని ఆపుతారనమాట. ఎందుకంటే దీనికి ఎక్కే వాళ్ళు తక్కువ ఉంటారు. ఫైనల్లీ మన డెస్టినేషన్ స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే మన డెస్టినేషన్ స్టేషన్ రాజమండ్రి. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 3కి ఇచ్చారు. ఫైనల్లీ భయ్యా మన డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా ట్రైన్ గురించి చెప్పాలి అంటే 150 కిలోమీటర్స్కి 7 hours or 8 hours journey చేయగలం, మాకు ఓపిక ఉంది అంటే కనుక మీరు ఈ ట్రైన్ అనేది ఎక్కచ్చు.
లేదు అంత ఎందుకు మేము స్పీడ్గా వెళ్ళిపోవాలనుకుంటే కనుక ఈ ట్రైన్ అయితే మీరు స్కిప్ చేసేయచ్చు. అండ్ ఓవరాల్గా జర్నీ విషయం గురించి చెప్పాలంటే ఎవరైతే ట్రైన్ జర్నీస్ని ఎంజాయ్ చేయగలుగుతారో, ట్రైన్ ఎక్కడ అయినా సరే ఆ వ్యూ పాయింట్ని చూసుకుంటా ఉండగలను అనుకుంటారో వాళ్ళకైతే ఇలాంటి ట్రైన్స్ బెస్ట్ అనమాట. ఎందుకంటే చీప్ కాస్ట్లో మనకి ఎక్కువ డిస్టెన్స్ తీసుకెళ్తుంది. విజయవాడ నుంచి ఇక్కడికి ఎంత 35 రూపాయలు, అదే బస్సు అనుకోండి 200 300 తీసుకునేటోళ్ళు. మరి 35 రూపాయలకి తీసుకొచ్చాడంటే మరి సర్వీస్ అంటే మరి ఇంకా అలాగే మనకి ప్రైస్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి స్పీడ్ కానీ అవి కానీ ఉంటాయన్నమాట. ఎంత తక్కువ టికెట్ తీసుకుంటే మనకి అంత స్లో ఉంటుంది అండ్ ల్యాగ్ ఉంటుంది. అండ్ ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, subscribe and share.